మంత్రి కాకాని ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం సాయంత్రం ఆరవ రోజు మన్పోలు మండల పరిధిలోని తీర ప్రాంత గ్రామాలైన కొల్లకుదురు కట్టుపల్లి గ్రామాల్లో మేళ తాళాలతో అడుగడుగున మహిళల హారతులతో ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు ఇచ్చిన ప్రతి హామీ పూర్తి చేసి మీ ముందుకు వచ్చామని ప్రజలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మీ ఇంటి పెద్ద బిడ్డ అయినటువంటి కాకాని గోవర్ధరెడ్డిని ఆశీర్వదించారని కోరారు సర్వేపల్లి నియోజకవర్గంలో చివరి సెంటు భూమి వరకు సాగునీరు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ అని తెలిపారు మీ సంఘ సంబంధించినటువంటి రుణాలు ఉన్నాయో ఆ రుణాలను నేను తీర్చేస్తానని చెప్పి నాలుగు విడతల్లో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈ రోజు మీకు మహిళలకు సంబంధించి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధులు మీ ఖాతాలో జమ చేశాడు వైఎస్ఆర్ చేయితీ కింద నాలుగు విడతల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు ఆ నాలుగు విడతల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి డెబ్బై అందించాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా రైతుల దగ్గరకు వచ్చి అన్నా రైతన్నా యాభై వేలు ఇస్తానన్నా నీ కష్టాన్ని గుర్తించి నీ చేతిలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి నీ ఆశీస్సులు నాకు అందించేటువంటి పరిస్థితి మహిళల దగ్గరకు వచ్చి అక్క చెల్లెమల్లారా మీకు చెప్పినటువంటి విధంగా నాలుగు విడతల్లో మీ సంఘ బంధాల్లో మీరున్నటువంటి బకాయిలు మీకు చెల్లించా నాకు మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి కాబట్టి చెప్పి ఎగ్గొట్టినటువంటి వాడు కావాలన్నా చెప్పి అమలు చేసినటువంటి వాడు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఈరోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇంటికి ఒక ఉద్యోగం ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ పూర్తి అన్నాడు పాపం అందరూ అన్నారు ఇంటికి ఒక ఉద్యోగం ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం మన ఇంటికి ఒక ఉద్యోగం మన ఇంటికి ఒక ఉద్యోగం అనుకున్నాడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చాడు ఇచ్చాడు ఒక్కడికి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు ఇంటికి మాత్రం రెండు ఉద్యోగాలు ఇచ్చాడు ఒకటి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు కొడుక్కి రెండోది మంత్రి పదవి ఇచ్చాడు అంతే తప్ప అందరూ అనుకున్నారు ఇంటికి ఒక ఉద్యోగం ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం మన ఇంటికి ఒక ఉద్యోగం అంటే కాదు నా ఇంటికి రెండు ఉద్యోగాలు అని చెప్పి చెప్పి తీసుకున్నాడు తప్ప మనని గురించి ఆలోచన చేసినటువంటి దాఖలు లేవు అనేటువంటి అదేవిధంగా ఈరోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు చాంతాడంత చెప్తున్నాడు ఇప్పుడు మరలా నేను అది ఇస్తాను ఇదిస్తాను అని చెప్పి చెప్పి మనందరం ఆలోచన చేయాల్సింది చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా చెప్పి చెప్పినట్టుగా చేతిలో పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలని తెలుసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి తెలియజేస్తున్నాం అని చెప్పి చెప్పి ఏ విధంగా సొంతం చేసుకోవాలి దివ్యాంగులు వృద్ధులు పెన్షన్ కావాలి అంటే పొద్దున నిద్ర లేచి వెళితే సాయంత్రం దాకా పడికాపులు కాచిన పెన్షన్ డబ్బులు చేతికి రావు రెండో రోజు వెళ్ళాలి మూడో రోజు వెళ్ళాలి ఆకలి డబ్బులు నిలబడేటువంటి స్తోమత శక్తి లేదు అటువంటి వాళ్ళ పాపం మూడు రోజులు నాలుగు రోజులు తిరిగి పెన్షన్ తెచ్చుకోవాల్సి ఉంటే జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వాలంటీర్లని ప్రతి నెల ఒకటో తేదీ కల్లా తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా మీ చేతిలో పెన్షన్ పెడతామా అని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే విషయాన్ని సందర్భంగా మీ అందరికి మనం చేస్తున్నాను కాబట్టి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి అన్ని రకాలైనటువంటి సంక్షేమం అమలైంది ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ పెద్దలు కోరుకున్నటువంటి విధంగా ఈ రోజు అభివృద్ధి చేయడం జరిగింది అనేక సందర్భాలలో గ్రామానికి వచ్చాం ప్రజల కష్ట నష్టాల గురించి తెలుసుకున్నాం ప్రజల అవసరాలను గుర్తించాం మాకు పట్టాలు కావాలి అంటే పట్టాలు అందించాం మిగిలిపోయినటువంటి పట్టాలు రైతులకు సంబంధించి త్వరలోనే మీ చేతిలో పట్టా పెట్టేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా